అంటే jagan చాలా ధీమాగా why not one seventy five అంటున్నారు. సీఎం jagan గారి పరిపాలనలో ప్రస్తుతం చాలా మందికి అన్యాయం జరుగుతుంది ప్రచారం.
వన్ పర్సెంట్ కూడా అలాంటిది ఏం లేదు మేడం. ఆ, ఒక సంక్షేమ పథకాలు అయితేనేమి, ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్మెంట్ అయితేనేమి, కొన్ని కొన్ని జరగలేదు బై మిస్టేక్, బట్ ఫ్యూచర్ లో జరుగుతుంది. బట్ ఒక రెండు లక్షల మందికి వార్డు వార్డు గౌరవ వేతనంతో కొన్ని జాబ్స్ ఇచ్చాడు. ఒక అలాగే ఆ, చదువుకున్న ఎంప్లాయ్మెంట్ సచివాలయం ద్వారా కూడా ఎంప్లాయ్మెంట్ అందరికీ గవర్నమెంట్ జాబ్స్ వచ్చాయి. ఆ మిగతావి ఇంకా చాలా చేశాడు. ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు, అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, ఆ జగనన్న తోడు, ఇలా చాలా ఉన్నాయి చెప్పడానికి. అయితే వాళ్ళకి అవి ప్రతి ఇయర్.
సో మరి ఇప్పుడు జాబ్లు వచ్చాయంటున్నారు కదా, మరి IT sector లో పెట్టుబడులు ఏ మేరకు తెచ్చారు?
IT IT sector వచ్చేసి చాలా వరకే కొద్దిగా మిస్టేక్ జరిగాయి. బట్ నెక్స్ట్ టైం ఫ్యూచర్ లో చూసుకుంటాం మీరు. ఇదైతే హార్మ్ఫుల్ గా చెప్తాను.
అంటే ఇప్పుడు మనం పోయిన ఐదు సంవత్సరాలు తీసుకున్నట్టయితే మూడు రాజధానులను కట్టించారు, కానీ ఒక్క రాజధాని కూడా సిద్ధం చేయలేకపోయారు. ఎందుకని?
ఎస్ మేడం, చెప్పారు. బట్ ఆయన వచ్చి ఫైవ్ ఇయర్స్ అని డెవలప్మెంట్ చేయడానికే చాలా ఆ, జరుగుతుంది ఇంకా. బట్ నెక్స్ట్ టైం ఆయనకు ఒక ఛాన్స్ ఇస్తే.
ఓకే, ఇప్పుడు మూడు పొత్తులో వస్తున్నాయి కదా, TDP, janasena, bjp, ఇలా మూడు ఆ, పార్టీలు పొత్తులో రావడం వల్ల మరి jagan పరిస్థితి ఏ మేరకు నష్టం కలుగుతుంది?
దాంట్లో ఎటువంటి నష్టం లేదు. వాళ్ళు పార్టీ పొత్తు పెట్టుకొని కూడా టూ థౌజండ్ ఫార్టీన్ నుంచి కంటిన్యూ అవుతుంది, టూ థౌజండ్ ఫార్టీన్ నుంచి కంటిన్యూ అవుతుంది. బట్ ఇప్పుడేం పెద్ద కొత్త కొత్తదేం కాదు అది. ఆ, వాళ్ళు ఏం పొత్తు పెట్టుకున్నా వాళ్ళ వాళ్ళ అభివృద్ధి వాళ్ళకు.
అంటే jagan చాలా ధీమాగా why not one seventy five అంటున్నారు.
Yes, చెప్పారు.
Seventy five one seventy five వస్తుంది.
ఆల్మోస్ట్ వన్ సెవెంటీ ఫైవ్ కాకపోయినా పార్టీ అనేది లీడింగ్ వస్తుంది.
లాస్ట్ టైం చూసుకున్నట్టయితే వన్ ఫిఫ్టీ వచ్చాయి.
లాస్ట్ టైం వన్ ఫిఫ్టీ వచ్చాయి, but one why not one seventy five పెట్టారు. బట్ టార్గెట్ మాత్రం అది కంపల్సరీ అచీవ్ కావాలని. బట్ వన్ సెవెంటీ ఫైవ్ రాకపోయినా పార్టీ అనేది లీడింగ్ లోకి రావడం మాత్రం కన్ఫర్మ్. ఎందుకంటే అక్కడ AP లో చేసినారు, చాలా మందికి చేశారు. కొన్ని కొన్ని తెలియదు మేడం. కొన్ని ఆయన వల్ల చే- ఆయన వల్ల మంచి జరిగింది, చెడు జరిగిందని ఒక ఫ్యామిలీ కూడా లేదు. ఆయన ఆల్మోస్ట్ పేపర్ స్టేట్మెంట్ ఏదైనా కానీ ఆ, చెప్పేశారు, మీ కుటుంబంలో మంచి జరిగితే నాకు ఓటేయండి, లేకపోతే వేయద్దని. ఆ, ఇంతవరకు ఏ సీఎం కూడా అలా చెప్పలేదు. బట్ ఈయన ఓపెన్ గా ఛాలెంజ్ చేసి చెప్పారు. అందుకే.